హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. కథ చెప్తున్నానండి. చందమామ పుస్తకంలో వీడియోలు చేస్తుంటే అన్నీ చేసినయే చేస్తున్నారు, కంటెంట్ ఉండలేదు అని అంటున్నారు. చూసేవాళ్ళు కూడా తక్కువైపోయారు. ఇది కొత్త ప్రయత్నం. పిల్లలకి ఏమన్నా బాగా నచ్చుతుందేమో అనేసి ఆశ, చిన్న ఆశ. ఆ ఆశ కొద్దీ ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. కథ చెప్పుదానికి <laughs> ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చుద్దని ఆశిస్తున్నానండి. కానీ ఏదో ఒకటి కామెంట్ పెట్టండి, నచ్చిందో నచ్చలేదో. నచ్చలేదనుకుంటే మానేస్తానండి చెప్పడం, పర్లేదు అనుకుంటే కంటిన్యూ చేస్తానండి. ఇకపోతే కథలోకి వెళ్దాం. రామయ్య భీమయ్య ఇరుగు పొరుగు వాళ్ళండి. ఇరుగు పొరుగు వాళ్ళు. రామయ్య మధ్యతరగతి వాడు, భీమయ్య ఆస్తిపరుడు. రామయ్యకి మంచి పేరు, ఆస్తి లేకపోయినా పేరు, మంచివాడు అనే గుర్తింపు. భీమయ్యకి అవేమీ లేవు. ఇలా ఉండగా ఊళ్ళో అందరూ కూడా ఏదైనా అవసరం వస్తే రామయ్యని అడుగుతారు, భీమయ్యని అడగరు. ఇవన్నీ చూసి భీమయ్యకి కొంచెం అసూయగా ఉన్నది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనలాగే రామయ్యలాగే భీమయ్య కూడా ఉండాలని ప్రయత్నం. అలాగని ఏదో ఒకటి చేయాలని మనసులోకి ఆలోచన వచ్చింది. ఈ సందాల కోసం ఎవరైనా ఇంటికి వస్తే పెద్ద మొత్తంలో సందాలు ఇవ్వటం, ఇలా తనకి తోచిన సాయం చేస్తాకే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా సరే పేరు అనేది రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా భీమయ్య దూరపు బంధువు ఒక ఆయన తన ఇంటికి వచ్చాడు. నేను ఏం చేయాలి, నాకేమీ తోచట్లేదు, నేను ఎంత చేసినా నాకు పేరు అనేది రావట్లేదు, రామయ్యకి ఆస్తి లేకపోయినా మంచి పేరుంది, దీనికి ఏదైనా ఉపాయం చెప్పమని ఆ బంధువుని అడుగుతాడు. అప్పుడు అతను, మా ఊరి నుంచి ఒక అతను ఇక్కడికి వస్తున్నాడు, అతను విద్యా బుద్ధులు నేర్చుకోవడం కోసం గురువుగారిని కలుసుకోవడానికి వస్తున్నాడు, అతనికి ఉండటానికి కథ నీడ ఇస్తే చాలు, అతను ఊరంతా మంచి చాటింపు వేయగల సమర్థుడు, నువ్వు అతనికి కొంచెం ఆశ్రయం ఇచ్చావనుకో నీ గురించి అందరికీ చెప్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు అనమాట. ఒక 2 రోజులు పోయిన తర్వాత అతను వచ్చాడు. వచ్చి ఉంటుండగా గురువుగారిని కలిశాడు. ప్రొద్దుట సాయంత్రం వెళ్ళి విద్యా బుద్ధులు నేర్చుకుంటున్నాడు. సాయంత్రం అయ్యేటప్పటికి పల్లెటూరు కదండి, అరుగుల మీద దీపాలు పెట్టుకున్నారు.
ఆ దీపాల వెలుగులో చదువుకుంటూ ఆ అరుగు మీద పడుకుంటున్నాడు. ఇలా ఉండగా భీమయ్యకి నా అరుగు మీద పడుకుని నా లైట్ కింద చదువుకుంటున్నాడు, నాకు ఎలాంటి ఉపయోగం లేదు అని అనుకుని ఇంట్లో పిల్లలకి ఇతనికి కొంచెం అసూయత కలిగింది. అదే విషయం ఆ అబ్బాయికి చెప్పాడనమాట. చెప్పేటప్పటికి తను అనుకున్నాడు, మీ ఇంటి నీడని నేను ఉంటున్నాను, మీకు కొంచెం అయినా సహాయపడాలి కదా, నేను మీకు బాధ కలిగించేటట్టుగా నేను ఉండను, మీకు ఏదో రకంగా సహాయపడతాను అని అన్నాడు. ఆ రోజు నుంచి చిన్న చిన్న పనులు చెప్పడం మొదలుపెట్టారు. ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తున్నాడు. ఇలా చేస్తుండగా చదువుకి ఆటంకం కలిగింది. అది తనకి అర్థమయ్యి, అయ్యా భీమయ్య గారు, ఇలా మీ ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటే నా చదువు అబ్బేలాగా లేదు అనేసి నేను చదువు మీద శ్రద్ధ పెట్టాలండి అనేసి అన్నాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి అతనికి పనులు చెప్పడం మానేశారు. ఇలా ఉండగా ఇంకా ఆ రోజు చదువుకోవడానికి వెళ్ళి సాయంత్రం మాటలు వచ్చి అరుగు మీద పడుకుంటున్నాడు. అరుగు మీద పడుకుంటుంటే పని ఏమీ చేయట్లేదు, మేము చెప్పింది ఏమీ చేయట్లేదు, మాకు ఉపయోగం లేదు, అలాంటప్పుడు మా అరుగు మీద ఎలా పడుకుంటాడు అన్న ఆలోచనతోటి అతని దగ్గరికి వెళ్ళి, నువ్వు దీపంలో వేసుకునే చమురు నీ సొంత ఖర్చులతోటి తెచ్చుకుని పోసుకుని నువ్వే ఆ దీపం దగ్గర చదువుకో అని చెప్పాడు అనమాట. అయ్యా నాది అంతంత మాత్రం, నేను చదువుకి ఖర్చు పెట్టే చమురు దీపానికి పోస్తే నాకు చదువుకి ఆటంకం కలుగుతుంది, తినటానికి ఇబ్బంది అవుతుంది, నా వల్ల కాదండి అని చెప్పాడు. అయితే నువ్వు నీ వల్ల కాకపోతే మరి ఎలా చదువుకుంటావు అనేసి మొత్తం మీద అతన్ని ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడాడు. తర్వాత రోజు ఇలా కాదనేసి దీపంలో సౌరేస్తో మానేసి దీపాలు పెట్టడం మానేశాడు. దీపాలు పెట్టడం మానేసేటప్పటికి పాపం ఇతనికి ఏం చేయాలో అర్థం కాక రామయ్య గారు అరుగు మీదకి వెళ్ళి చదువుతూ మొదలుపెట్టాడు. ఆ అరుగు మీద పడుకుని ఆ అరుగు మీద చదువుకుంటున్నాడు ఆ దీపాల దగ్గర కూర్చుని. అది కూడా భీమయ్య భరించలేకపోయాడు. అప్పుడు రామయ్య ఇంటికి వెళ్ళి, ఇలాగ ఇలా జరిగింది, నా గురించి వచ్చాడు అతను, మొన్నటిదాకా మా ఇంటి దగ్గర ఉన్నాడు, ఇప్పుడు నేను చమురు లేదని దీపాలు వెలిగించడం మానేశాను, మళ్ళీ మీ అరుగు మీదకి వచ్చాడు, నువ్వు కూడా చమురు వేయటం మానేసే అతను వెళ్ళిపోతాడు అని చెప్పాడు అనమాట.
అయ్యా భీమయ్య గారు, నాకు ఎలాంటి లోటు లేదు. నాకు ఈ మధ్య నా పొలంలో కూడా పంట బాగానే పండింది. నాకు ఉన్నంతలోనే నేను ఇతరులకి సహాయపడతాను. నా వల్ల ఒక అబ్బాయికి మంచి జరుగుతుంది అంటే నాకు ఎలాంటి నష్టమూ లేదు అనేసి అంటాడనమాట. ఇంకా కోపం వచ్చేస్తుంది భీమయ్యకి. కోపం వచ్చేసి వెళ్ళిపోతాడనమాట. ఇలాగే చదువుకుంటూ ఉండగా ఇలాగా ఇంకా కొంచెం పెద్ద దీపం పెట్టి అబ్బాయికి ఉపయోగపడేలాగా అరుగు మీద కొంచెం పెద్ద దీపం పెట్టాడు అనమాట. ఇది చూస్తూ ఇంకా ఈ భీమయ్య తట్టుకోలేకపోతున్నాడు. మళ్ళీ వాళ్ళ బంధువు వచ్చాడనమాట. వాళ్ళ బంధువు వచ్చినప్పుడు జరిగిందంతా విషయం చెప్పాడనమాట. అప్పుడు వాళ్ళ బంధువు అన్నాడు, మంచి అనేది సహజంగా రావాలి, మధ్య రకంగా తెచ్చిపెట్టుకుంటే వచ్చేది కాదు. పేరు ప్రఖ్యాతులు అనేది పుట్టుకతోటి నుంచి కూడా మంచి బుద్ధి అనేది, ఇతరులకి సహాయపడేది గుణం, మంచి గుణం అనేది స్వతహాగా రావాలి. అది మధ్యలో వచ్చేది కాదు. నీకు ఆ బుద్ధి, మంచి గుణం అనేది నీకు స్వతహాగా లేదు, మధ్యలో వచ్చి రావాలి అంటే రాదు. ఇతరులను చూసి అసూయపడే గుణం ఎక్కువైనప్పుడు ఇతరులకి ఎవరికి మంచి చేయలేవు నువ్వు. పక్క వాళ్ళు బాగుంటే మనకి అసూయ కలుగుతుంది అన్న భావనలో నువ్వు ఉంటున్నావు. ఆ భావన ఉద్దేశం మానితే నువ్వు కూడా మంచివాడివే, నువ్వు కూడా ఇతరులకి ఉపయోగపడవచ్చు. ముందు అసూయని పక్కన పెట్టు, మంచి మనసుతో ప్రతి ఒక్కరికి సహాయపడు. పేరు రావాలి అని సహాయపడకూడదు. మనకి పేరు వచ్చినా రాకపోయినా మనకి చేయగలిగిన సహాయం మనం చేస్తే ఆ భగవంతుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు అనేది ఈ కథలోని నీతి. బాయ్ అండి. మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. ఏదో కథలో ఒక చిన్న నీతన్నా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చిందా లేదా చెప్పండి ప్లీజ్ అండి. ఈ వీడియోని చూడండి, చూసి మీకు నచ్చిందా లేదా చెప్పండి. చూసిన వారు కొంతమంది అయినా బాగుంది పర్లేదు అని మీరు చెప్తే నాకు కొంచెం తృప్తిగా ఉంటుందండి.